ఓం గణపతయే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం. ధనుస్సు రాశి వారికి దిమ్మ తిరిగే ఆరు నిజాలైతే ఈ వారం తెలిసిపోతుందండి. వీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం వాటంతటవే దొరుకుతుందండి. చాలా వరకు చాలా విషయాల్లో మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మిత్రులతో ఉత్సాహంగా గడిపేటువంటి అవకాశాలు దండిగా ఉన్నాయండి. ఈ వారం ప్రతి పని సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఉద్యోగం లేనటువంటి వారికి, ఉద్యోగం ఎంతో కాలంగా వెతుకుతున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశాలు కూడా దండిగా ఉన్నాయి ఈ వారం. అలాగే కష్టాలు తీరి ఊపిరి హాయిగా పీల్చుకుంటారండి. ఈ ధనుసు రాశి వారికి అంత గొప్పగా ఉంది ఈ వారం. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనుకోకుండా ఆకస్మికంగా ధనలాభాలు దొరికేటువంటి అవకాశాలు ఉంది. రుణ బాధలు చాలా వరకు తీరిపోతాయి. మీకు పాతకాల రుణాలు ఏదైనా ఉంటే వాటి నుంచి కూడా సమస్యలు తీరి చాలా వరకు ఊరట చెందుతారండి. అలాగే వ్యాపారాలు మరింత విస్తరిస్తాయి. మీ వ్యాపారాలు పాత వ్యాపారాలు కావచ్చు, లేదా కొత్తగా పెట్టేటువంటి వ్యాపారాలు కూడా మరింత విస్తరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెట్టుబడులకు ఎటువంటి లోటు ఉండదండి. పెట్టుబడులకు కావలసినటువంటి డబ్బులు ఎంతో సునాయాసంగా వస్తుంది మీకు. అలాగే విధి నిర్వహణలో సామర్థ్యాన్ని కూడా చాటుకుంటారండి. మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో సామర్థ్యాన్ని చక్కగా చాటుకుంటారు. మంచి పోస్టులు పడతాయి మీకు. అనుకున్నది సాధించి తీరుతారు ఈ వారంలో. చాలా వరకు ఆదాయానికి ఎటువంటి లోటు లేకుండా రాబోయేటువంటి భవిష్యత్తుకు కావలసినటువంటి ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకోగలుగుతారు. అలాగే కళాకారులకు కావచ్చు, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ వారం చక్కటి అవకాశాలు వస్తుందండి. మీ యొక్క ఆత్మీయుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. అలాగే తరచూ తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాంట్రాక్టర్లు శుభవార్తలు అందుకుంటారు. చాలా కాలంగా మందంగా సాగుతున్నటువంటి మీ పనులన్నీ కూడా చాలా సునాయాసంగా సాగుతాయి. కొత్త కొత్త వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశాలు ఉంది. రుణ ఒత్తిడి సునాయాసంగా తొలగిపోతుందండి. అందరిలో ప్రత్యేకమైన గుర్తింపు ఖచ్చితంగా ఉంటుందండి. వ్యాపారాలలో లాభాలు దక్కుతాయి. పెట్టుబడులకు ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రశంసలు పొందుతారు.
పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు చాలా వరకు ఆశాజనకంగా ఉంటుందని ఇందాకే చెప్పుకున్నాం కదా. ఎన్నడూ లేని విధంగా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. వీరు ఈ వారం మధ్యలో ఎటువంటి సమస్యకైనా తేలిగ్గా పరిష్కారం దానంతటదే దొరికిపోతుందండి. ఎంతో సంతోషాన్ని కలిగించేటువంటి విషయం ఇది. సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశాలు ఉంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు మీ బంధువులను సైతం మెప్పిస్తుందండి. వ్యాపారాలలో క్రమేపీ ఊపందుకుంటుంది. ఎంతో ఉత్సాహంగా గడిపేటువంటి కాలం ఇది. మీ ఇంటి మరమ్మతులు కూడా చాలా వేగంగా పూర్తి చేసుకోగలుగుతారు. సొమ్ము సమయానికి అందుతుంది. సోదరులతో ఏదైనా మాట పట్టింపులు ఉంటే కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. చాలా వరకు ఉద్యోగస్తులకైతే ఎంచక్క మంచి ఉత్సాహం ఉంటుందండి. ఉద్యోగంలో ప్రమోషన్లు కొట్టేస్తారు. ఈ వారం అన్ని పరిస్థితులు అనుకూలించడంతో మరింత ఉత్సాహంగా గడిపేటువంటి అవకాశాలు ఉంటుంది. మీపై వచ్చినటువంటి అపోహలన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసులో ఉన్నటువంటి గాయానికి మందు దొరుకుతుంది. అలాగే మనసు తేలికవుతుంది. ఎంతో భారాన్ని దించిపెట్టినట్లుగా ఎట్టకేలకు ప్రశాంతంగా నిద్రిస్తారు. పలుకుబడి బాగా పెరుగుతుంది. అంచనాలు నిజమై సంతోషంగా గడుపుతారండి. చాలా వరకు ఉన్నతాధికారులతో మీ యొక్క తీరు చాలా వరకు ఆకర్షణీయంగా ఉంటుంది. వారితో స్నేహం మీకు భవిష్యత్తులో ఎంతో ఆదాయాన్ని ఇస్తుంది. పనులలో మంచి పురోగతి కనిపిస్తుందండి. మీరు అందరితో సఖ్యతగా మెలగటం వల్ల మీ కీర్తి దశ దిశలా వ్యాపించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంతకాలం పడిన శ్రమ చాలా సులభంగా మీకు ఫలితాన్ని అయితే ఇస్తుంది. చాలా కీలక సమాచారాన్ని కూడా అందుకుంటారండి. పాత ఆస్తులలో ఏదైనా వివాదాలు ఉంటే అవి కూడా తొలగి కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. రాజకీయవేత్తలకు మరిన్ని విజయాలు చేకూరుతాయి. వారం ప్రారంభంలో కాస్త ప్రయాణాలు ఉన్నను, శ్రమాధిక్యత ఉన్నను వారం చివరికల్లా అన్ని అనుకూలంగా అన్ని సమస్యలు పరిష్కార దిశలో చాలా చక్కగా ఉంటుందండి. మీకు ఎంతో ఉత్తమమైన కాలం ఇది. రెండు వేల ఇరవై ఐదులోనే గొప్ప సమయంగా చెప్పుకోవచ్చు. ఈ వారం చాలా చక్కగా ఉంది. స్థలాలు కొనుగోలు చేసేదానికి కూడా అవకాశాలు చాలా వరకు కలిసి వస్తుంది. మహాధన ప్రాప్తి ఉంటుందండి. మీరు ఊహించినట్లుగానే మీ నిర్ణయాలు జరిగి చాలా వరకు సంతోషంగా గడుపుతారు. అన్ని ఒత్తిడులు తొలగిపోయి ప్రశాంత జీవనం అయితే ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.